పరిగెట్టడం మొదలు పెడితే అలా పరిగెట్టి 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 సుమారుగా తీరం దాదాపుగా వచ్చేసిందట. అక్కడికి దగ్గరగా వచ్చింది. దగ్గరగా వచ్చిన తర్వాత ఏమైంది, ఇంత దూరం నేను ప్రయాణించాను కదా, ఇది ఎంత గొప్ప మంత్రము అని చెప్పి ఒక్కసారి తీసి చూద్దాము అని చెప్పి అనుకుని దాన్ని ఆ రాజరేఖను తెరిచి చూశాడట. చూసిన వెంటనే అందులో శ్రీరామ అని చెప్పి ఉండట. అని చెప్పిన వెంటనే ఈ మంత్రమా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిందని కానీ కొడుకుని మునిగిపోయాడట. ఎందుకంటే అప్పటిదాకా ఎలా ఉంచాడు ఆయన, గురువు గారు ఏదో మంత్రాన్ని ఇచ్చారు, ఆ మంత్రంతో నేను ఇక్కడ దాకా వెళ్తున్నాను అనేటువంటి విశ్వసించాడు కాబట్టి అక్కడ దాకా చేరుకోగలిగాడు. అలా అందులో ఏముంది అనుకోలేదు. గురువులు ఏదైనా సరే ఒక ఉపదేశాన్ని ఇస్తే దాన్ని ఖచ్చితంగా మనం పాటించినట్లయితే దాని యొక్క ఫలితం అనేటువంటిది అంత గొప్పగా ఉంటుంది అని చెప్పి మేనకాదేవి చెప్పింది. ఎలా ఆ నవార్ణ మంత్రాన్ని, ఆ శ్రీమంతాన్ని ఎన్ని సంవత్సరాలు జపించిందట? ఇరవై ఏడు సంవత్సరాలు జపించిందట. ఇరవై ఏడు సంవత్సరాలు జపించి అలా ఎంత చక్కగా
ఆ స్వామికి ఇచ్చి పంపిస్తా ఉండు.
ఈ మధ్యలో లైవ్ మనం వద్దనుకుంటే ఏది మ్యూట్ చేయాలా?
జపించిందంటే మొదటి సంవత్సరం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి కందమూలములు వాటిని తీసుకుంటూ,
లైవ్ వద్దనుకుంటానా అంటే
స్టాప్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయడానికి,
తర్వాత పండ్లు, తర్వాత ఆకులు, తర్వాత గా నీరు,
నువ్వు చూడ్డమా?
లైవే స్టాప్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయడానికి.
తర్వాత గాలి, అన్నీ కూడా తన యొక్క తపోసిద్ధి చేత ఇరవై ఏడు సంవత్సరాలు తపస్సు చేసిన పిమ్మట అమ్మవారు సంప్రాప్తమైంది.
పాస్ అంటే తెలియదు నాకు.
అమ్మవారు సంప్రాప్తమైందా మేనకాదేవికి ఒక చక్కటి కోరిక, ఎంతమంది పుత్రులు ఉన్నారు, ఆడపిల్ల పుట్టింది కదా అని చెప్పేసి అని. మేనకాదేవికి ఏంటంటే ఐశ్వర్యము మీద కోరిక ఎక్కువ. ఇది కూడా ఒక భగవత్ కారణమే. ఎందుకంటే లీలా భగవంతుడి యొక్క లీలా విభూతిలో ఎక్కడ చూసినా, ఎక్కడో ఏ పని జరిగినా అదంతా కూడా పరమేశ్వర సంకల్పంగానే, భగవత్ సంకల్పంగానే జరుగుతుంది. ఆమెకి చక్కగా మంచిగా ఒంటి నిండా ఆభరణాలు వేయాలని, చక్కగా అలంకరించాలని, ఎంతో చూడముట్ట చూడముచ్చటగా తయారు చేయాలనేటువంటి విపరీతమైనటువంటి కోరిక చేత చక్కగా పార్వతీ అమ్మవారిని అలంకరించడం మొదలైనవి చేస్తూ ఉంటుంది. ఇలా చేస్తూ ఉంటే అమ్మవారికి, అమ్మ జగన్మాత ఎప్పుడూ కూడా అమ్మ యొక్క తలంపు ఏ విధంగా ఉంది, పరమేశ్వరుని యందు ఉంది. అప్పుడు కూడా మరల ఏం చేశారు, సరే అమ్మవారికి పరమేశ్వరుని చేరుకోవాలి కదా, ఎలా చేరుకోవాలి? మరలా గురువు ఎవరు, మళ్ళీ నారద మహాముని వచ్చి ఆ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించారమ్మా, నీవు పంచాక్షరి మంత్రాన్ని సాధన చేసి చక్కగా ఆ పరమేశ్వరుని పొందుతావు తల్లి అని చెప్పేసి. అలా పార్వతి ఆ పార్వతీదేవి ఏం చేసింది, పరమేశ్వరుని యొక్క పంచాక్షరి మంత్రాన్ని తను కూడా సాధన చేస్తూ సాధన చేస్తూ ఉందట. సాధన చేసేసరికి సరే నారద మహాముని చెప్పాడు, ఇన్ని సంవత్సరాలు సాధన చేస్తుంది కదా అని చెప్పేసి అని పరమేశ్వరుడు కూడా అందరూ ఏం చేశారంటే ఆయనకి ఒక కోరిక కలగాలి కదా పరమేశ్వరుడికి. ఎందుకంటే ఆ పూర్వమే సతీదేవి యొక్క వియోగం వలన స్వామి అంతా కూడా, స్వామి యొక్క హృదయం అంతా కూడా గట్టిగా ఉంది, రాయి అయిపోయింది. ఇంకా ఆయన ఎలా ఉన్నాడంటే అతపూర్వం అంతా కూడా తిరిగి తిరిగి లోకాలన్నీ సంచారం చేస్తూ చేస్తూ ఏం చేస్తున్నాడో, ఎక్కడున్నాడో విరహ వేదన చేత ఉన్నాడు స్వామి. అలా విరహ వేదంతో ఉన్నటువంటి స్వామికి ఒక పార్వతీ అమ్మవారి తను పార్వతీ అమ్మవారిని వివాహం ఆడాలంటే తనకు ఒక కోరిక కావాలి. ఎందుకు వివాహం ఆడాలి అంటే, పూర్వము కశ్యప ప్రజాపతికి అదితి, దితి ఇద్దరు భార్యలు ఉన్నారు.
ఇది పదిన్నర కళ్యాణం అయిపోవాలి, స్వామి ప్రసంగం అన్నారు.
అదితి అదితి సంతానం అంతా కూడా దేవతలు,
కళ్యాణం స్టార్ట్ కాలే.
ఆ మాట అనవద్దు ఎవరు మీరు ముందు వీడియో పెట్టినప్పుడు వంద మంది కనపడలే.
దితి సంతానం అంతా కూడా రాక్షసులు. వీరేం చేశారు? దితికి ఒకనొక సందర్భంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులు
అదే అయిపోతుంది.
బాగానే వచ్చినాయి, బాగానే వచ్చినాయి.
జన్మించారు.
బాగా వచ్చింది.
జన్మించిన తర్వాత ఏమైంది? హిరణ్యాక్షుని వరాహస్వామి యొక్క అవతారంగా వచ్చి మహావిష్ణువు సంహరించేశాడు. తర్వాత హిరణ్యకశిపుడు ఏం చేశాడు? బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసి బ్రహ్మగారి దగ్గర నుంచి వరం తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత ఆయనని ఎవరికైనా తుదకు మరణం అనేటువంటి తప్పదు అని నరసింహస్వామి వారి యొక్క అవతారంగా ఆయన కూడా సంహరించబడ్డాడు.
మాట్లాడియా సీను దగ్గర ఉన్నాయి. సీను సీను ఉండు చెప్తాను.
సరే, దాని తర్వాత ఏమైందంటే వజ్రదేహుడు అనేటువంటి సంతానం కలిగింది. ఇది వజ్రదేహుడు అనేటువంటి మనవడు.
ఇదో ఇది తీసుకో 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 చెప్తా.
ఆ అబ్బాయి పిల్లలు ఎలా ఉంటారు? చాలా సున్నితంగా ఉంటారు.
ఒకటి చూడు ఆడ, ఒకటి చూడు,
తీసుకో.
ఒక ఎనిమిది నెలల బాలుడప్పుడు ఆ పిల్లాడు పెద్ద బండరాయి మీద పడితే బండరాయి చీలిపోయిందట.
ఒకటి చూడు ఆడ.
చీలిపోయి ముక్కలు ముక్కలుగా తయారైపోయింది. తయారైపోయింది. వజ్రదేహుడికి ఏంటంటే వజ్రదేహుడికి ఇంకొక ఆవిడ తెచ్చి పెళ్లి చేశాడు.
దే ఉభయదారులు కండువా లేదు, మళ్ళీ నీకు ఎచ్చంతే.
ఈ బ్రహ్మగారు ఏం చేశారంటే ఎప్పుడు దేవలు దేవతలు
ఏమది
నాది నీది ఇచ్చి పంపిస్తాం.
దానవులు వీళ్ళు సంహరించుకుంటూనే ఉంటారు కదా అని చెప్పేది. బ్రహ్మగారు ఏం చేశారంటే ఆ వజ్రదేహుడిని ఇంద్రుడిని ఇద్దరిని కలిపారు. ఇద్దరిని కలిపిన తర్వాత వారికి ఇంకా వైరం ఎందుకు అని చెప్పేసి అని ప్రశాంతంగా ఉన్నారు.
లక్ష్మీనారాయణ రెడ్డి
అలా ఎంతకైనా దితికి ఏముంటుంది?
దో లక్ష్మీనారాయణ దో లక్ష్మీనారాయణ
మన గురువు గారు ఒక వేద పాఠశాల ఉందనుకోండి, గురువు గారి దగ్గరికి వెళ్తాం. గురువు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇద్దరు దెబ్బలాడుకున్న తర్వాత గురువు గారి దగ్గరికి వెళ్తే సర్ది చెప్పేసి పంపించేస్తారు. సర్ది చెప్పేసి బయటకు వచ్చినంత మాత్రాన వాళ్ళు సర్ది చెప్పినట్టు ఉంటారా? లేదు, మళ్ళీ వాడి మీద కోపం ఉంటుంది.
ఉభయ ఉభయదారులు కండువాలు లేక మా దాని మనం ఇచ్చేసాం.
అట్లా దితికి కూడా ఎందుకంటే దేవతల మీద అసూయ ఉంది. ఆ అసూయతో ఏం చేశారంటే కనుక ఈ యొక్క వజ్రదేహుడి యొక్క కుమారుడికి బాగా వాళ్ళ కోడలని చెప్పింది, అమ్మ మా కుమారుడు సరే నువ్వేం చేస్తావంటే గట్టిగా మా కుమారుని గట్టిగా పట్టుకొని దేవతలందరినీ కూడా తృణాతృణం చేసేటువంటి వీరుని తీసుకురా అని చెప్పి అని ఆమె చెప్పింది.
నేను నాకు వస్తే అన్నకి ఇచ్చిన నేను మొన్న కేవకి నారాయణ రెడ్డి నాకు ఏం సరిపోయింది దీనిలో.
ఆమె వారిద్దరూ కలిసి తపస్సు చేశారు.
ఎందుకంటే
తపస్సు చేసిన వెంటనే మరలా బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు.
అందరికి దొరకదు మళ్ళా.
మనకు కండువాలు ఉండాల్సిన పనిలే. ఆ ఉభయదారులు వచ్చారు, వాళ్ళ కండువాలు లేవు ఇప్పుడు పాపం.
బ్రహ్మగారు ప్రత్యక్షమైన తర్వాత ఏం చేశారు? అప్పుడు వరం అడుగుదామని చెప్పి
అందుకే నీది విక్కునిది ఏమనుకోవాకు.
సర్లే,
అనుకునేటప్పటికీ ఆ వజ్రదేహుని పక్కకి తప్పించి ఆమె అడిగింది అనమాట వరం.
ఇది చూడు, ఎవరికైనా కావాలంటే చేద్దాం.
ఏం అసలు నాది నాది ఎందుకు పీకి ఇద్దరిది లక్ష్మీనారాయణతో పంపించినాం.
ఏదిగా అంటే, స్వామి
నాకు చిన్న పని చేయాలి.
దేవతల దేవతలు ఎవ్వరితో కూడా ఓడిపోనటువంటి ఒక కుమారుడిని ఇవ్వండి అని చెప్పేసింది.
ఎవరో ఒకరు ఆ ప్లేట్లు తెప్పించాలా. ఆ ప్లేట్ స్ట్రైట్గా ఉండేది.
ఎందుకు
ఏంది అన్ని పంచాలంటే ఎట్లా పంచాలా?
అది ఎవరయ్యా అంటే తారకాసురుడు.
తెప్పిస్తా తెప్పిస్తా
తారకాసురుడు జన్మించిన తర్వాత ఏమైంది? తారకాసురుడు మహా గొప్పగా అతను కూడా తపస్సు చేశాడు.
తెప్పిస్తాంలే తెప్పిస్తాంలే.
తపస్సు చేసి ఏం వరం పొందాడు? మరలా బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైతే ఏం వరం అని కోరుకోవాలి? ఇప్పుడు దాకా హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అలాగే ఇంత ఇంతకు వరం ఆ వరాలు అడిగి ఉన్నారు, వరాల ద్వారా మరణించారు. సరే, ఎవ్వరి ద్వారా నాకు మరణం ఉండకూడదు అని చెప్పారని వరం కోరుకున్నాడు. బ్రహ్మగారు ఏం చెప్పారు? అలా కుదరదు నాయన, ఎవరో ఒకరి ద్వారా మరణం సంప్రాప్తం అవ్వాలి.